ఇప్పటికే విమాన ప్రమాదాలైతే ప్రయాణికుల్ని భయపెడుతున్నాయి. విమానం ఎక్కాలంటేనే భయపెడుతున్న పరిస్థితి. అయితే తాజాగా ఇప్పటికే మొన్న జరిగిన అహ్మదాబాద్ విమాన ప్రమాదం తర్వాత కాస్తంత ప్రయాణికుల సంఖ్య కూడా తగ్గింది. విమాన ప్రయాణం మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనేది. అయితే ఈ నేపథ్యంలో తాజాగా లండన్లో మరొక ఘటన చోటు చేసుకుంది. సేమ్ ఇలాంటిది. గాల్లోకి ఎగిరిన కాసేపటికే విమానం కుప్పకూలిపోయింది. అయితే ఆ ప్రమాదంతో పోలిస్తే ఇక్కడగా భారీగా అయితే మృతి చెందలేదు, నలుగురు మాత్రమే మృతి చెందారు. లండన్ నుంచి నెదర్లాండ్స్లోని లెలిస్టాడ్కు బయలుదేరిన చిన్నపాటి విమానం టేకాఫ్ అయిన కాసేపటికే కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో విమానంలో ఉన్న నలుగురు మృతి చెందారు. నెదర్లాండ్స్లోని జూష్ ఏవియేషన్కు చెందిన బీచ్ క్రాఫ్ట్ B-200 super king విమానం లండన్కు తూర్పున 56 కిలోమీటర్ల దూరంలో ఉన్న సౌత్ ఎండ్ విమానాశ్రయం నుంచి ఆదివారం మధ్యాహ్నం గాల్లోకి ఎగిరింది. గాల్లోకి ఎగిరిన కొన్ని సెకండ్లకే ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఈ విమానానికి ప్రమాదానికి సంబంధించి కూడా ఏం జరుగుంటుంది అనేది అయితే ప్రస్తుతం అధికారులు ఆరాధిస్తున్నారు. వరుస విమాన ప్రమాదాలు చోటు చేసుకోవడంతో ప్రయాణికులు కూడా భయాందోళన చెందుతున్నారు.